అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి. ఈ వ్రతకథ విన్న తెలుసుకున్న ఎంతో పుణ్యం. పూర్వం పాండవులు రాజ్యం పోగొట్టుకుని ద్వైతవనంలో ఉన్న సమయంలో అక్కడికి వచ్చిన వ్యాసమహర్షికి సకల ఉపచారాలు చేశారు. మనుషుల ధర్మబద్ధమైన కోరికలు ఏ ఉపాయంతో సిద్ధిస్తాయో సెలవేయండి అని అడిగారు పాండవులు. అప్పుడు వ్యాసమహర్షి వారికి రెండు వ్రతాలు సూచించారు. వాటిల్లో మొదటిది క్షీరాబ్ది ద్వాదశి వ్రతం, రెండవది క్షీరాబ్ది శయన వ్రతం. కార్తీక మాసంలో పౌర్ణమి ముందు వచ్చే ద్వాదశి రోజు క్షీరాబ్ది ద్వాదశి వ్రతం చేస్తారు. ఈ వ్రతం గురించి వ్యాసమహర్షి ఇలా చెప్పారు. యోగనిద్రలో ఉండే శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సూర్యాస్తమయం తరువాత పాలసముద్రం నుంచి లేచి శ్రీ మహాలక్ష్మి సమేతంగా దేవతలు మునుల సమేతంగా బృందావనానికి వస్తారు. ఈరోజు ఎవరైనా తులసి పూజ చేసి భక్తితో దీపదానం చేస్తే వారు మరణానంతరం వైకుంఠాన్ని చేరుకుంటారనే వరాన్నిచ్చారు శ్రీ మహావిష్ణువు. తరువాత వ్యాసమహర్షి వ్రత విధానాన్ని ఈ విధంగా సూచించారు. ఏకాదశి రోజు ఉపవాసం చేసి ద్వాదశి రోజు సూర్యాస్తమయ సమయానికి తులసి కోట దగ్గర శుభ్రం చేసి ముగ్గు పెట్టి అందంగా అలంకరించి తులసి మొక్కలోనే ఉసిరి మొక్కను లేదా కొమ్మను ఉంచాలి. అనంతరం లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువుని భక్తితో సర్వోపచారాలు చేసి నైవేద్యం సమర్పించాలి. అనంతరం కన్నుల పండుగగా దీపాలు వెలిగించాలి. తులసి సహిత లక్ష్మీనారాయణ మహత్యం, దీపదాన ఫలం విని బ్రాహ్మణులకు శక్తి కొలది తాంబూలం సమర్పించాలి. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు బృందావనం లేదా తులసికోట దగ్గర దీపదానం చేయాలి. ఆ దీపంలో దానమిస్తే సకల పాపాలు నశిస్తాయి. భక్తితో ఒక ఒత్తి వేస్తే బుద్ధిశాలి అవుతారు. 4 ఒత్తులు వేస్తే రాజు అవుతారు. 10 ఒత్తులేస్తే విష్ణు సాయుధ్యం, 1000 ఒత్తులేస్తే వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. దానం చేసే దీపంలో ఆవు నెయ్యి వేయాలి. నువ్వుల నూనె పర్వాలేదు. అందుకే ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె దీపాన్ని మాత్రమే దానం చేయటం శ్రేష్టమని చెప్పారు వ్యాసమహర్షి. కార్తీక మాసంలో తులసి పూజ చేసేవారు ఉత్తమ లోకాలను పొందుతారు. ఉత్థాన ద్వాదశి రోజు కూడా తులసి పూజ చేయని వారు కోటి జన్మల చండాలులై పుడతారు. తులసి మొక్కను వేసి పెంచిన వారు దానికి ఎన్ని వేర్లు ఉంటాయో అన్ని యుగాలు విష్ణులోకంలో ఉండే అదృష్టాన్ని పొందుతారు. తులసి దళంతో కలిసిన నీటితో స్నానం చేస్తే ఎలాంటి పాపాలైనా పటాపంచలవుతాయి. తులసి ఉన్న చోట అకాల మృత్యువు దరిచేరదు. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో హరిమేధ, సుమేధ అనే ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేస్తూ ఒకచోట తులసి తోట చూశారు. వెంటనే సుమేధుడు భక్తితో ప్రదక్షిణ చేశారు. అది చూసిన హరిమేధుడు ఎందుకని అడిగితే ఇలా చెప్పారు.
సుమేధుడు. దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం చేసినప్పుడు జన్మించిన ఎన్నో పుణ్య వస్తువుల్లో తులసి ఒకటి. తులసి అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రత్యేకం. అందుకే తులసికి నమస్కరిస్తే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడికి నమస్కరించినట్లే అని చెప్పారు సుమేధుడు. ఈ కథ పూర్తయిన వెంటనే వాళ్ళు కూర్చున్న చోట రెండుగా చీలి ఒక చెట్టులో నుంచి ఇద్దరు పురుషులు బయటకు వచ్చారు. తాము దేవలోకానికి చెందినవారమని, అప్సరసలతో భోగంలో ఉంటూ రోమశయ మహామునికి తపోభంగం చేశామని, ఆ శాప ఫలితంగా ఈ చెట్టు త్వరలో రాక్షసులుగా ఉన్నాం, ఇప్పుడు తులసి కథ విన్నాక శాప విమోచనం పొందామని చెప్పి దేవలోకానికి వెళ్ళిపోయారు వారిరువురు. క్షీరాబ్ది ద్వాదశి రోజు ఈ కథ విన్నవారు సర్వపాపాలు నశిస్తాయని ధర్మరాజుకు వివరించారు వ్యాస మహర్షి. మీరు కూడా ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి కనుక తులసమ్మ వారికి పూజ చేసి శ్రీమన్నారాయణ్ణి నమస్కరించండి. భక్తితోలో కొలిసిన వారికి స్వామివారు ఎప్పుడూ అండగా నిల్చుంటారు అని చెప్పడానికి ఈ కథ ఒక ఉదాహరణ.